Hi viewers, ఈరోజు రామ్ గోపాల్ వర్మ అతనికి సపోర్ట్ చేసేవాళ్ళు వీళ్ళని చూస్తే వీళ్ళు సైకిలిస్ట్ కరెక్ట్గా ఉన్నారు ఫీలింగ్ వస్తుంది నాకైతే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు క్లియర్గా ఓపెన్గా ఏమన్నాడండి, టీడీపీ ఆఫీస్ మీద భయంకరంగా దారుణ దారుణంగా దాడులు చేసిన, పట్టాభిని దాడి చేయడం కావచ్చు, కొడతా కావచ్చు, నానా ఇది చేసిన, ఈవెన్ చంద్రబాబు నాయుడు మీద రాళ్ళు రువ్విన, మిగతా చోట్ల వచ్చేసి వాళ్ళ కార్లకి అడ్డుపడి నానా ఇబ్బందులు పెట్టిన, చెప్పులు విసిరిన జగన్మోహన్ రెడ్డి కానీ, ఈయనెవరు అప్పుడు గౌతమ్ సవాంగ్ డీజీపీ ఉన్నాడు ఆయన కానీ ఏమన్నారు, వారికి ఉన్నటువంటి బాధనట, వాళ్ళ నాయకుడిని అన్నారనట, మనోభావాలు దెబ్బతినట, ఆ రకం వాళ్ళ యొక్క వాక్ స్వతంత్రనట వెలుబుచ్చారట. ఏది రాళ్ళు రువి చెప్పులు విసిరి, ఇంకా ఆఫీస్ మీద దాడి, ఇదంతా ఏం చెప్పారు, నన్ను బోసిడికి అన్నాడబ్బా, నన్ను అలా అంటే ఫీల్ అవరా, వాళ్ళ మనోభావాలు దెబ్బతినవా, దెబ్బతిన్ని వెళ్ళారు, దాడి చేశారు, ఏముంది అందులో అని మాట్లాడినాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఏం మాట్లాడుతున్నాడండి ఆ జగన్ కానీ ఈ రామ్ గోపాల్ వర్మ కానీ ఎవరైనా ఏం మాట్లాడుతున్నారండి, వీళ్ళని సపోర్ట్ చేసే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారండి? ఎవరి మనోభావాలు అయితే దెబ్బతిన్నాయో వాళ్ళు కదా కేసులు పెట్టాలి. జగన్ రెడ్డి కేసు పెట్టాడా, నన్ను బోస్డీకే అన్నాడు, నా మనోభావాలు దెబ్బతిన్నాయి కేసు పెట్టాడా? పెట్టలేదే. తర్వాత వైఎస్ భారతకి సంబంధించి కానీ, అవినాష్ రెడ్డికి సంబంధించి కానీ, అలాగే వైసీపీలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో ఆనాడు వాళ్ళందరి మీద కూడా ఎవరైనా ఏదైనా అన్నారు అన్నప్పుడు సోషల్ మీడియాలో తేడాగా ఉన్నప్పుడు కేసులు పెట్టారా లేదా? నేను ఇప్పటికీ సపోర్ట్ చేయట్లేదు ఎవరైనా కూడా, ఏ పార్టీ వాళ్ళైనా సరే ఆడవారి గురించైనా మగవారి గురించి తేడాగా మాట్లాడితే ఎట్టి పరిస్థితులు క్షమించకూడదు. సో ఇప్పుడు ఏమంటున్నాను, ఈరోజు రామ్ గోపాల్ వర్మ అనబడే వ్యక్తి మీద కేసులు నమోదైతే దానికి సంబంధించి రామ్ గోపాల్ వర్మ ఏమంటున్నాడండి, ఏ నేను ఎక్కడ పోలా, ఇంట్లోనే ఉన్నా, పోలీసులు యాడి నుంచి వచ్చారు, ఎక్కడ వచ్చారు అంటే ఎర్రోళ్ళని చేస్తున్నాడు జనాల్ని. పోలీసులు 4 బృందాలుగా ఏర్పడి మొత్తం గాలిస్తా పోతా ఉంటే నా డెన్లో నేనే ఉన్నా, ఎవరు నా దగ్గర రాలేదే, ఓ ఫోన్లు చేసి సతాయిస్తా ఉన్నారు, అందుకే స్విచ్ ఆఫ్ చేసిన తప్ప ఏరేది కాదు. అంటే ఎదుగుతున్న పోలీసులు పిచ్చోళ్ళు. అండ్ మా నాయకుడిని ఈ రకంగా అన్నాడు, మా మనోభావాలు దెబ్బతిన్నాయి, అండ్ మా నాయకుడిని ఈ రకంగా అన్నాడు, రాష్ట్ర పరువు పోయింది, తెలుగు వాళ్ళు పరువు పోయింది అని చెప్పేసి ఎవరైతే కేసులు పెడుతున్నారో వాళ్ళు పెడతానికి అర్హులు కాదు. ఇదే ఈరోజు రామ్ గోపాల్ వర్మ చెప్తుంది. అలా పెడతారండి వాళ్ళు. నేను అన్నది ఎవరిని, నేను పోస్టులు పెట్టింది ఎవరి గురించి? ఆయన కార్టూను నాకు కామెడీగా ఉంటాయి కదా, తీసుకోవాలి కామెడీ. వీళ్ళు పెట్టే పచ్చి దారుణంగా ఉన్నటువంటి వాటికి సంబంధించి మనం ఎలా తీసుకుని కామెడీగా తీసుకోవాలంట. అండ్ వాళ్ళు పెట్టే పోస్టులు ఎవరి మీద అవుతున్నా వాళ్ళు కేసులు పెట్టాలంట. జగన్ పెట్టాడు ఒకరి మీదన్నా, రోజా పెట్టిందా? సో వీడియో క్లోజ్ చేస్తాను చూడండి. రెచ్చగొడుతున్నాడు ramgopalvarma. ఎంత దారుణంగా రెచ్చగొడుతున్నాడు అంటే ఈవెన్ అతను ఖచ్చితంగా అరెస్ట్ అవుతాడు. అరెస్ట్ అయిన తర్వాత ఊహకందని ట్రీట్మెంట్ అయితే అతనికి జైలు అయితే ఉంటుంది నాకు అనిపిస్తుంది. ఆల్రెడీ ఫిక్స్ అయి ఉన్నాడు కదా, నేను జైలుకి వెళ్తా కథలు రాసుకుంటా అని. సో తప్పు చేశాను అన్న విషయం తెలుసు, గలీజ్తనంగా మన పోస్టులు పెట్టామనే విషయం తెలుసు. ఇప్పుడు అతను సపోర్ట్ ఇచ్చేవాళ్ళు గలీజ్గా కొంతమంది. అండ్ ఓవరాల్గా ఏంట్రా బాబు అంటే కోర్టులు చూసుకుంటే వాళ్ళకి తెలుసు కదా, ఎవరి మీద అయితే మనం ఏదైనా అన్నామో వాళ్ళు కదా కేసులు పెట్టాలి, అలాంటప్పుడు ఈ కేసు నిలబడదు అని అంటున్నారు ఇంకొంతమంది. ఒక్క మొక్క చెప్పి క్లోజ్ చేస్తా. ఇప్పుడు ఒక మనిషి నువ్వు ఎదురుగా ఉండి మాట్లాడిన దానికి, ఆ మనిషి గురించి నువ్వు ఎక్కడో 10 మంది మధ్యలో కూర్చొని ఏదైనా అన్నదానికి, పోస్టులు పెట్టేదానికి తేడా ఉందంటే తేడా ఏమైంది ఈరోజు కోర్టులు చెప్తున్నాయి. సో ఆ విధంగా చూస్తుంటే ఈ వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, సోషల్ సైకోలు కానీ, ramgopalvarma కానీ వీళ్ళంతా కూడా ఇప్పుడు శిక్షార్హులే, శిక్ష పడిద్ది, నో డౌట్ ఇందులో. బట్ ramgopalvarma మాత్రం డబుల్ గేమ్ కాదు, త్రిబుల్ గేమ్ కాదు, ఒక సైకో గేమ్ అయితే ఆడుతున్నాడు, రెచ్చగొడుతున్నాడు పోలీసులను అయితే.